ఈ రోజు మార్నింగే నాకైతే నా ఫ్రెండ్ గుర్తొచ్చాడు. నేమ్ వచ్చేసి వేణు, నా బీఫార్మసీ దోస్త్ అన్నమాట. ఎందుకంటే పిల్లలకి లంచ్ బాక్స్ లోకి ఆలు ఫ్రై చేద్దామని ఆలు అయితే కట్ చేస్తున్నాను. సడన్ గా నాకైతే మైండ్ లో గుర్తొచ్చాడు. ఎప్పటి నుంచో అడుగుతున్నాడు లంచ్ బాక్స్ రెసిపీస్ పిల్లలవి అండ్ స్నాక్స్ కూడా చూపించు, మా పాపని స్కూల్లో జాయిన్ చేద్దామని ఎప్పుడో అడిగాడు. కానీ నేను చేయలేదన్నమాట. ఒక వన్ మంత్ బ్యాక్ అనుకుంటా నాకు కాల్ చేసి, నేను అసలు అడిగాను కదా పిల్లల రెసిపీస్ చేయమని, నువ్వు చేయట్లేదు, అసలు నీ వీడియోస్ నాకు నచ్చట్లేదని పెద్ద మాట అనేసాడు. అందుకే వాళ్ళ మార్నింగే నాకు గుర్తొచ్చాడు, ఇంకా చేద్దామని అయితే ప్రిపేర్ అయిపోయాను. ఇంకా వీడియోలోకి వస్తే మీరు ఆల్రెడీ చూస్తూనే ఉన్నారు, పాప కోసం ఆలు ఫ్రై చేసి ఆల్రెడీ కలిపేసి బాక్స్ పెట్టేశాను. ఇంకా మా చిన్నోడి కోసం అయితే కర్డ్ రైస్ అన్నమాట. వాడు స్కూల్లో కర్డ్ రైస్ లేదా రసం అవి రెండే తింటాడు. ఇంటి దగ్గర ఇప్పుడిప్పుడే కర్రీస్ అయితే అలవాటు చేస్తున్నాను. ఇంకా వాడికి ఒక ఫ్రూట్ బాక్స్ కూడా డెఫినెట్ గా ఉండిద్ది ప్రతిరోజు లంచ్ లో. ఇంకా lunch box, napkin, spoon with fruit box తో బ్యాగ్ అయితే ప్యాక్ చేసేయడమే. యాజ్ ఏ మదర్ గా నేను నా పిల్లలకి ఎప్పుడు హెల్దీ ఫుడ్ ఇవ్వడానికే మాక్సిమం ట్రై చేస్తూ ఉంటాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for.